హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు సిందు ఫామ్స్ ఈరోజు ఆదివారం ఈరోజు ఏ రంగు పుంజు ఏ రంగు పుంజును గెలుస్తుందో చూసుకున్నట్లయితే మొదటి జాము వచ్చేసి ముసుగు రంగు కాకిడేగ ఈ కాకిడేగ వంతులో చూపులు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కాకి పచ్చకాకిడేగ కాకిడేగ పర్ల కోడి పచ్చకాకి ఎర్రకాకిడేగ ఈ వంతులో మ్యాక్సిమం గట్టి చూపు అనేది గెలుస్తుంది అన్నమాట నెక్స్ట్ ఈ వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడి పింగలి కోడి కాకి కోడి నెమలి కోడి రసంగి కోడిపూల నల్లకెరయి కోడి మైల ఇవి ఈ వంతులో మ్యాక్సిమం ఓడిపోయే రంగులనమాట నెక్స్ట్ రెండవ వంతు చూసుకున్నట్లయితే ముసుగు రంగు వచ్చేసి నెమలిపింగల ఈ నెమలిపింగల వంతులో చూపులు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే నెమలి అబ్రాసు తెల్ల నెమలి నెమలి పాల అబరాసు గౌడ నెమలి నెమలి పూల నెమిలిపింగలి అబ్రాసు ఇవి ఈ వంతులో మ్యాక్సిమం చూపులు గెలిచే అన్నమాట నెక్స్ట్ ఈ వంతులో ఓడిపోయి రంగులు చూసుకున్నట్లయితే కోడి కాకి కోటిడేగ కోడి మైల కోడి కక్కిరాయి నల్ల బోట్ల సీతువ కోడి పచ్చకాకి కోడి ఇవి మాక్సిమం ఈ వంతులో ఓడిపోయే రంగులు అనమాట నెక్స్ట్ మూడవ వంతు చూసుకున్నట్లయితే ముసుగురంగు వచ్చేసి కోడేగ ఈ కోడ్డేగ వంతులో చూగులు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే డేగ కోటి రసంగి పండుడేగ ఎర్ర కక్కిరాయి గంద బోట్ల ఈ రొప్పించిన పచ్చకాగిడేగ మాక్సిమం ఈ వంతులో చూపు అనేది గెలుస్తుంది అన్నమాట నెక్స్ట్ ఈ వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కాకినామలి నెములి పచ్చగాకి నెములి రసంగి నెములి పింగల కాగిడేగ నెములి అబ్రాసు ఇవి మాక్సిమం ఈ వంతులో ఓడిపే రంగులు అనమాట ఈ వంతులో చూపు అనేది ఓడిపోతుంది అన్నమాట నెక్స్ట్ నాలుగవ వంతు చూసుకున్నట్లయితే ముసుగు రంగు వచ్చేసి కాకినేమలి ఈ కాకినేమలి వంతులో చూపులు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే పచ్చకాకి నల్లసవల నెమలి మైల తెల్లబొంగ పచ్చకాకి ఇవి ఈ రంగులో మాక్సిమం ఈ వంతులో గెలిచే అనమాట నెక్స్ట్ ఈ నెమలి వంతులో ఓడిపోయి రంగులు చూసుకున్నట్లయితే కోడిడేగ కోడి పింగలి కోడి మైల కోడి నెమలి కోడి పూల కోడి కక్కెరాయి కోడి రస్సంగి కోడి అబ్బరాసు ఎర్రబోట్లు సీతువ ఇవి ఈ నాలుగో వంతులో మాక్సిమం చూపులకి ఓడిపోయే అన్నమాట నెక్స్ట్ ఐదవ వంతు చూసుకున్నట్లయితే ముసుగురంగు వచ్చేసి కోడిపింగల ఈ కోడిపింగల వంతులో చూపులు గిలిచే రంగులు చూసుకున్నట్లయితే సీతువ పసింగల్ సీతువ కోడి పింగలి రసంగి కోడి కాకి కోడి పచ్చకాకి తెల్ల చెంబల సీతువ తెల్ల కోడికి కక్కిరాయి ఈ వంతులో మ్యాక్సిమం కోడిచూపు చూపు అనేది గెలుస్తుంది అనమాట నెక్స్ట్ ఈ ఐదో వంతులో చూపులకి ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కాకిడేగా కాకి నెమలి నెమలి అబ్రాసు నెమలి కక్కిరాయి నెమలి మైలా పచ్చకాకి తొమ్మిదోనే కాకి ఇవి ఈ ఐదో అంతులో చూపుల్లో ఓడిపోయే రంగులనమాట నెక్స్ట్ ఈరోజు దిక్కు చూసుకున్నట్లయితే దక్షిణ దిక్కు ఇలాంటి కలర్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి